Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Narendra Modi దెబ్బకి నిజంగా రోహింగ్యాలు, అక్రమ వలసవాదులు పశ్చిమ బెంగాల్ నుంచి తట్టాబుట్ట చదురుకొని పారిపోతారట. మావి గనక దొంగ ఓట్లు అని తేలితే, కటకటాల్లో పడితే మా బతుకులు బస్టాండ్లే అని అర్థమయ్యి పరుగులు పెడుతున్నారట. నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. నరేంద్ర మోదీ గారు నిజంగా ఏమి తెలివి, బెదిరింపులు లేవు, భయపెట్టడాలు లేవు, లేకపోతే వదిలి వెళ్ళకపోతే చంపేస్తామనడాలు లేవు. మీరు గనక అక్రమ ఓటరు అని తెలిస్తే కటకటాల పాలే. ఇక బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ లిస్టులకు సంబంధించి ఎస్ఐఆర్ వెరిఫికేషన్, అంటే ఇక్కడ భారతీయులా కాదా, వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, దొంగ వేట్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నిటి లెక్క నేపథ్యంలో బీహార్లో ప్రజలు ఇచ్చిన తీర్పును చూసిన తర్వాత అండ్ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధి విధానాలు చూసిన తర్వాత ఇగో పశ్చిమ బెంగాల్లో పరిస్థితి గిట్లుంది చూడండి.
সুন্দরী বিবি,
ట్రక్కుల్లో ఎక్కి ఒక్కొక్కళ్ళు దేశం వదిలి పారిపోతారు.
রহমান, তারপরে তরিকুল ইসলাম, সালমা খাতুন, বাচ্চাটা বলে সালমা খাতুন তো, তারপর এমডি জাহাঙ্গীর হোসেন,
అక్రమంగా
ময়না বিবি,
ఈ రాష్ట్రంలో పశ్చిమ బెంగాల్లోకి వచ్చి ఈ దేశ సొమ్మును దొబ్బి తింటారు వీళ్ళు.
এমডি ইব্রাহিম হাওলাদার,
చూస్తారు కదా ఎంతమంది ఉన్నారు.
ইব্রাহিম হাওলাদার, তারপর আসমা খাতুন, হ্যাঁ, তারপরে খাইরুল ইসলাম,
ఆరు నాయన ఒక్కింట్లోనే ఇంతమంది ఉన్నారంటే మొత్తం ఎంతమంది తగలడ్డారు
আলামিন রহমান, তারপরে শাহিন আলম, তারপরে হচ্ছে বাদল শেখ, হ্যাঁ।
చూసారు కదా. ఇంకా చూపిస్తాను నేను.
ওই এরকম মেয়ে।
చూసారా, ఈ వంతెన దగ్గర నిలబడ్డ వీళ్ళంతా కూడా అక్రమంగా భారతదేశంలోకి వచ్చిన రోహింగ్యాలు. వీళ్ళు పశ్చిమ బెంగాల్లో ఎన్నికల సంబంధిత ఓటర్ లిస్టులను తనిఖీ చేసే ప్రక్రియ అంటే ఎస్ఐఆర్ మొదలవ్వగానే బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి వచ్చిన వీళ్ళు దెబ్బకు పెద్ద సంఖ్యలో వెనక్కి పారిపోతారు. ఈ ఎస్ఐఆర్ ప్రక్రియలో బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంటే బిఎల్ఓస్ ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ వివరాలు అంటే వాళ్ళ ఆధార్ కార్డు, ఐడి ప్రూఫ్లు ఇవన్నీ తనిఖీ చేస్తారు. ఈ ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో మొదటి వారం ప్రారంభమైంది. ప్రారంభమైనప్పటి నుంచి చూస్తున్నారుగా ఒక్కొక్కళ్ళుగా ఎలా పారిపోతున్నారు అనేది. పశ్చిమ బెంగాల్ ముఖ్యంగా బార్డర్ జిల్లాలో భారీ సంఖ్యలో గల అక్రమ వలసదారులు అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, మయన్మార్ నుంచి వచ్చిన వారు గుర్తించడానికి పరోక్షంగా సహాయపడుతోంది. వీళ్ళందరూ ఇప్పటి వరకు పశ్చిమ బెంగాల్లో తిష్టేసుకొని ఆ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈడున్న వాళ్ళ మీద దాష్టికాలు చేసుకుంటే ఈ దేశ సొమ్మును దొబ్బి తింటారు. ఇప్పుడు దీనికి సంబంధించి వెరిఫికేషన్ మొదలవగానే దొరికితే బతుకులు ఏమైపోతాయో అని పారిపోతారు. ఇండో బంగ్లా బార్డర్ వెంబడి పెంచిన bsf patrolling కారణంగా అక్రమ క్రాసింగ్ ప్రయత్నాలు ఆపబడ్డాయి. అలాగే ఇక్కడి నుంచి వెనక్కి వెళ్లే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ ఉండడంతో వచ్చేవారు రావడానికి సంకోచిస్తున్నారని బీఎస్ఎఫ్ వర్గాలు చెప్తున్నాయి. నవంబర్ ఒకటిన బసీర్హట్ సమీపంలో పదిహేను మంది, హకీంపూర్లో నలభై ఐదు మంది, నవంబర్ రెండున స్వరూప్ నగర్ సమీపంలో ముప్పై మూడు మంది పట్టుబడ్డారు. ఇలా దొరికిన వారిని కోర్టులో హాజరు చేస్తే కోర్టు వారికి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధిస్తోంది. ఆ తర్వాత వాళ్ళకి ఎన్ని ఎన్ని రోజుల జైలు శిక్ష వేస్తుందో తెలియదు. ఇది ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇట్లా దొరికిన వాళ్ళందరినీ కూడా పట్టుకపోతారు ఆయా ప్లేసుల నుంచి. వాళ్ళకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ వేస్తుంది, విచారణ అంటది. ఈ విచారణ నేపథ్యంలో ఇంకా షాన్ వస్తాయి. ఇవి భయం పట్టుకుంది. ఈ భయంతో నార్త్ ఇరవై నాలుగు పరగణాల జిల్లాలోని బిరాటి, బిషార్పర, బసీర్హట్, హకీంపూర్ వంటి ప్రాంతాల్లో వేలాది మంది బక్లా బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు ఎక్కువగా డొమెస్టిక్ హెల్పర్స్గా, లేబర్స్గా, ఇండ్లలో పనిచేసే వాళ్ళగా, పిల్లలుగా వస్తున్నారు. వీళ్ళు ఇండ్ల నుంచి పారిపోతున్నారు. ఎస్ఐఆర్లో గుర్తింపు జరిగితే డిపోర్టేషన్ లేదా అరెస్టు భయంతో బంగ్లాదేశ్కి ఎక్కడ ఎలా దొరికితే అలా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. బసీర్హట్ ఎస్పీ హుస్సేన్ మెహదీ రెహమాన్ ప్రకారం అక్రమ క్రాసింగ్లను ఆపడానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇక ఎస్ఐఆర్ మీద ఎన్నికల సంఘం సీరియస్గా ఉంది. తప్పుడు పనులు చేస్తున్న అధికారులపై ఈసీ చర్యలు తీసుకుంటూ ఉండడంతో బెంగాల్ అధికారుల ప్రవర్తనలో కూడా కాస్త మార్పు కనిపిస్తోంది. ఈ అక్రమ వలసదారులను సిపిఎం ఓటు బ్యాంకుగా ఉపయోగిస్తుందని, వారిని వెంటనే వెనక్కి పంపాలని పార్లమెంట్లో మమతా బెనర్జీ రెండు వేల ఐదులో పెద్దగా గొడవ చేసి పేపర్లు చింపి హడావిడి చేసింది. అంతేకాదు, తన పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా కూడా సమర్పించింది. విచిత్రం ఏంటంటే అదే మమతా బెనర్జీ ఇప్పుడు ఈ అక్రమ వలసదారులను ఓటు బ్యాంక్గా తయారు చేసుకుని వారిని వెనక్కి పంపించే ప్రయత్నాలను గట్టిగా వ్యతిరేకిస్తూ బెంగాల్లోని ముస్లింలను రెచ్చగొడుతోంది, బంగ్లాదేశ్లోని ముస్లింలు తిరిగి వెళ్ళిపోతున్నందుకు.
ఈ మమత టీఎంసీ, సిపిఎం వంటి పార్టీలకు దేశ భద్రత కంటే మత ఆధారిత ఓటు బ్యాంకు రాజకీయాలే ముఖ్యమని దీని ద్వారా తేట తెల్లమవుతుంది. దేశ భద్రతకు, దేశ ప్రజల ప్రాణాలకు మరియు దేశ ఆస్తులకు ప్రమాదం కలిగించే ఇటువంటి అక్రమ వలసదారులను మరియు వారికి మద్దతిచ్చే రాజకీయ నాయకులను సెక్యులరిజం పేరుతో కొందరు హిందూ మేధావులు కూడా వెనకేసుకొని రావడం నిజంగా ఈ దేశ ప్రజల దురదృష్టం. అక్రమ వలసదారులు భారీ సంఖ్యలో వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం క్లియర్గా తెలిసిందిగా. ఏదేమైనా ఈ దేశానికి, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్కి పట్టిన పీడ కాస్తైనా వదులుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ పీడ పూర్తిగా విరుగుడు కావాలని ఆ భగవంతుని కోరుకుందాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.